పాన్ ఇండియా మూవీలు అనుకున్న Radheshyam, గంగూబాయ్ ఎందుకు గట్టెక్కలేకపోయాయి? కోటాను కోట్ల బడ్జెట్, భారీ సెట్లు, అంతకు మించి భారీతనం ఇన్ని ఉన్నా ఎక్కడ లెక్క తేడా కొట్టింది? పాన్ ఇండియా ప్రాజెక్టుల్లో ఏముండాలని తేలింది? Take a look.
South నుంచి Radheshyam, నార్త్ నుంచి గంగూబాయ్, ఈ రెండు సినిమాలు పాన్ ఇండియా మూవీలుగా వచ్చాయి. సోసోగా మాత్రమే సందడి చేసే ఎందుకు? గంగూబాయ్ ఓరియల్ పర్సన్ బయోపిక్, అందుకోసమే భారీ సెట్లు, వందల కోట్ల పెట్టుబడులు అయినా ఆ గ్రాండియర్ కి తగ్గట్టు బాక్సాఫీసులో వసూళ్ల వరద పెరగలేదు. సంజయ్ లీలా భన్సాలీ ఏం తీసినా గ్రాండ్ గానే తీస్తాడు. గంగూబాయ్ కూడా అలానే తీస్తే సెట్లు ఎఫెక్టివ్ గానే ఉన్నా కథ, కథనం, అందులో ఆలియా పాత్ర బీటౌన్ జనాన్నే అంతగా ఆకట్టుకోలేదు. ఇక సౌత్ సంగతి సరే సరి. బాలీవుడ్ నుంచి బచ్చన్ పాండే రీసెంట్ గా వచ్చి ఫ్లాప్ మూట కట్టుకుంది. గత కొన్ని రోజులుగా సింగిల్ హిట్ కోసం బీటౌన్ కష్టపడుతోంది. అలాంటి టైంలో పాన్ ఇండియా హిట్ అంటే మాటలు కాదు. గంగూబాయ్ మూవీ పోస్టర్ పరంగా ఓకే, కానీ థియేటర్స్ వైపు జనాన్ని లాక్కుని వచ్చేంత కంటెంట్ లేదన్నారు. ఇక Radheshyam కూడా పాన్ ఇండియా మూవీగా పెద్దగా ఆకట్టుకోకపోవడానికి రీజన్ ప్రేమ కథే అంటున్నారు. Radheshyamలో విజువల్స్ నిజంగానే వండర్స్ ని క్రియేట్ చేసే, సాంగ్స్ కూడా బాగా ఆకట్టుకున్నాయి. ఎటొచ్చి ప్రేమ లేని ప్రేమ కథగా మాత్రమే కథ గాడి తప్పడం మైనస్ అయింది. భారీ సెట్లు, గ్రాఫిక్స్ ఇన్ని ఉన్నా ఎగ్జైట్ చేసే కంటెంట్ లేకే గంగూబాయి, Radheshyam రెండు డీలా పడ్డాయంటున్నారు. కొంతలో కొంత Radheshyam ప్రభాస్ ఇమేజ్తో వసూళ్ల వరద తెచ్చింది. గంగూబాయికి అది కూడా దక్కలేదు.